అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మన జననేత, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపైన హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి రోజు జూలై ఒకటో తేదీన అత్త అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం, ముఖ్యమంత్రి ఆదేశానుసారం పెన్షన్ల పండగ వాతావరణంలో వాలంటీర్లు లేకున్నా సచివాలయ సిబ్బందితో వారు తెల్లారక ముందే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్లు వాళ్ళకు అరేంజ్ చేయడం, అవ్వాతాతలందరూ నా పెద్ద కొడుకు పంపించాడు అని చెప్పేసి పాలాభిషేకం చేసి చంద్రబాబు నాయుడు గారికి హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా జూలై ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఈరోజు ఇసుక ఫ్రీ ఇస్తున్నారు అంటే అది కూడా కార్మికులు, కర్షకులు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక ఫ్రీ కావడంతో అంటే ఆ ఇసుక ఎత్తడము, ఆ వెహికల్ బాడీగా అది ఒక్కటే కట్టుకోవడం, ఉచితంగా డబ్బులు పెట్టిన ఇసుక దొరకని పరిస్థితి. కార్మికులు అల్ల తల్లడిల్లుతున్నారు ఆ రోజు. ఈరోజు బేల్దారులు అయితేనేమి, అదేవిధంగా వైండర్లు అయితేనేమి, వెల్డింగ్ వాళ్ళు అయితేనేమి, వడ్రంగి పనిచేసే వాళ్ళైతే అయితేనేమి, కరెంటు వైరింగ్ పనిచేసే వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా పెయింటర్లు అయితేనేమి, కార్మికులు, కర్షకులు అందరూ ఈరోజు చాలా సంతోషపడుతూ ముఖ్యమంత్రి గారు చేసిన పనికి హర్షం వ్యక్తం చేస్తున్నారంటే ఇది చాలా శుభదాయకం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సస్యశ్యామలంగా ఎప్పుడైతే ఉంటారో ఆ రోజే రాజ్యం బాగా చల్లగా ఉంటుంది అనేది ఈ రకంగా నానుడి. చంద్రబాబు నాయుడు గారు వెంట వచ్చిన వెంటనే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఫస్ట్ ఏం చేయాలి అనే ఆలోచనతో ఈరోజు పనిచేస్తూ మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నందుకు ఆంధ్ర రాష్ట్ర తరపు కార్మికులు, కర్షకులు తరపున, అవ్వాతాతల తరపున హర్షం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు లోకేష్ బాబు.